హాయ్ వ్యూవర్స్, మనం ఈ వీడియోలో intermediate public exam hall ticket వెబ్సైట్లో అయితే రిలీజ్ చేయడం జరిగింది. వెబ్సైట్ నుంచి మనం హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళక ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుంది అనుకుంటున్నారో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన మొబైల్లో ఏదైనా ఒక క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి సెర్చ్ బార్లో T S B I E dot C G G dot G O V dot in అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Telangana State Board of Intermediate Education, Government of Telangana అని కనిపిస్తుంది. ఇక్కడ కిందికి స్క్రోల్ చేసినట్లయితే student hall tickets I P E March two thousand twenty four అని కనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే first year hall ticket, second year hall ticket, bridge course hall ticket కనిపిస్తాయి. First year hall ticket download చేసుకోవడానికి మనము ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబరు మరియు అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని అయితే ఎంటర్ చేసి హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా second year hall ticket download చేసుకోవడానికి మీ యొక్క first year hall ticket number, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసి మీ సెకండ్ ఇయర్ హాల్ టికెట్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మీ యొక్క ప్రాక్టికల్ హాల్ టికెట్ నెంబర్ను కూడా ఎంటర్ చేసి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసినట్లయితే మీ హాల్ టికెట్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నట్టయితే ఇక్కడ హాల్ టికెట్ పైన క్లిక్ చేసినట్టయితే ఇక్కడ నెక్స్ట్ పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. First year hall ticket for I P E March two thousand twenty four, enter details, S S C hall ticket number, previous year hall ticket number. మీరు first year hall ticket number download చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి మీ యొక్క ప్రీవియస్ ఇయర్ వచ్చేసి ఎస్ఎస్సి, మీ యొక్క ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబరు, అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను ఎంటర్ చేసి మీ యొక్క intermediate first year hall hall ticket అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. website link అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడికి వెళ్ళేసి లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క previous year hall ticket number, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను ఎంటర్ చేసి మీరైతే హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుంది అనుకుంటున్నారో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.